వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తాను. అట్లాగే దేవుడు నాకు ఇచ్చిన పాటలను కూడా నేను పాడుతూ ఉంటాను. దేవుడు నాకు ఇచ్చిన 128వ కొత్త పాట. సహాయము చేయి ప్రభువా మాకు సహాయము చేయి ప్రభువా, సహాయము చేయి ప్రభువా మాకు సహాయము చేయి ప్రభువా, ఆత్మల రక్షణకై మాకు సహాయము చేయి ప్రభువా, సువార్త ప్రకటనకై మాకు సహాయము చేయి ప్రభువా, ఆత్మల రక్షణకై మాకు సహాయము చేయి ప్రభువా, సువార్త ప్రకటనకై మాకు సహాయము చేయి ప్రభువా, సహాయము చేయి ప్రభువా మాకు సహాయము చేయి ప్రభువా, సహాయము చేయి ప్రభువా మాకు సహాయము చేయి ప్రభువా, సాతానును గెలిచేందుకు మాకు సహాయము చేయి ప్రభువా, సాతానును గెలిచేందుకు మాకు సహాయము చేయి ప్రభువా, సత్య సువార్తను ప్రకటించుటకు సహాయము చేయి ప్రభువా, సత్య సువార్తకై మాకు సహాయము చేయి ప్రభువా, ప్రార్థన నేర్పు ప్రభువా మాకు ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థన నేర్పు ప్రభువా మాకు ప్రార్థన నేర్పయ్యా. దేవుణ్ణి ఎల్లప్పుడూ మనం సహాయం కోరాలి. ఎందుకంటే లోకస్తుల దగ్గరికి వెళ్ళి నాకు అది కావాలి ఇది కావాలని చెప్పని 10 సార్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళే బదులు దేవుడికి మనం ఏమైతే కావాలో, మనం ఆత్మల రక్షణకై నీ సహాయం కావాలయ్యా, సువార్తకి నీ సహాయం కావాలయ్యా, సత్య సువార్తకి నీ సహాయం కావాలయ్యా, ప్రార్థన నాకు నేర్పించు ప్రభువా అని చెప్పని మన దేవుణ్ణి ఎప్పుడు సహాయం చేయ ప్రభువా, తండ్రిని ఒక బిడ్డ అడిగినట్టుగా. ఎందుకంటే ఒక బిడ్డకి తండ్రి ఉన్నాడు అంటే ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా ఫస్ట్ ప్రిఫరెన్స్ తల్లిదండ్రులకి ఇస్తారు. అట్లాగే ఆయన మన తండ్రి కాబట్టి మన అవసరాలన్నింటినీ వేరే వాళ్ళతో పంచుకోకుండా దేవుని దగ్గరికి వెళ్ళి ఆ అవసరాన్ని దేవునికి చెప్పుకుంటే లోకస్తులు తీర్చలేనివి, బయట వాళ్ళు తీర్చలేనివి, ఎవరూ తీర్చలేనివి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే తీర్చగలరు. కాబట్టి ఏ విధమైనటువంటి సహాయమైనా సరే దేవుణ్ణి మనం ఖచ్చితంగా అడగాలి. Praise the Lord. Amen.